హాయ్ అండి, బీరకాయ పచ్చిరొయ్యల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈరోజు 1 కేజీ బీరకాయలు, 2 పెద్ద సైజు ఆనియన్స్, 3 పచ్చిమిర్చి తీసుకోవాలి. పావు కేజీ రొయ్యలు తీసుకోవాలి. పచ్చిశనగపప్పు కొద్దిగా తీసుకుని వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 3 గరిటెలు నూనె వేసుకుని అందులో పచ్చి రొయ్యలు వేసుకుని అందులో నీరంతా ఈరిపోయే వరకు మగ్గించుకోవాలి. పచ్చి రొయ్యల్లో నీరంతా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి కర్రీలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేయాలి. రాళ్ళుప్పు వేయాలి, మీ టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కర్రీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక మూత పెట్టుకుని సిమ్లో స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఉడకపెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు వేసుకుని కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలి. పచ్చిశనగపప్పు వేసాక కూడా కొంతసేపు కూరలో ఉడకనివ్వాలి. అప్పుడే అందులో ఉన్న స్పైసెస్ అన్నీ కర్రీ మొత్తం ఒకేలాగా కుక్ అయ్యేలాగా అన్ని మసాలాలు అన్నీ పడతాయి అన్నమాట. శనగపప్పు కూడా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి కొంతసేపు. నెక్స్ట్ కారం ఒక 2 స్పూన్స్ వేసుకుని కారం వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ కూరని ఉడికించుకోవాలి. నెక్స్ట్ కర్రీలో గ్రేవీకి తగ్గ వాటర్ వేసుకుని ఒకసారి గరిటతో కలిపేసుకుని మూత పెట్టుకుని కర్రీని అనేది ఉడికించుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. నెక్స్ట్ గ్రేవీ అనేది కొద్దిగా దగ్గర పడుతూ ఉండగా ఒక స్పూన్ గరం మసాలా తీసుకుని కర్రీలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు కొద్దిగా కొత్తిమీర తీసుకుని సన్నగా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కర్రీలో వేసుకుని కలుపుకోవాలి.
ఈ టైంలో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదు, ఇంకొంచెం పడుతుంది అనిపించింది. అందుకే కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకొని ఇంకొంతసేపు కర్రీని ఉడికించాను. అంతే అండి, చాలా సింపుల్ కదా. లాస్ట్లో బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చి రొయ్యల శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe Sravana Bhargavi Sonti.